కులగణన వెంటనే చేపట్టండి.
చేపట్టాలి, చేపట్టాలి కులగణన వెంటనే.
అట్లాగే జిల్లా కమిటీ అందరూ వచ్చి రాష్ట్ర అధ్యక్షుల వారిని మన పూర్ణ
ఈరోజు నెల్లూరు జిల్లాలో బీసీ సోదర సోదరీమణులతో Bahujan Samaj Party round table conference నిర్వహిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన చేపట్టాలని ఈ రోజున టీడీపీ పార్టీ తన మేనిఫెస్టోలో బీసీలకు ము స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు. అలాగే అసెంబ్లీలో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు. అంతేకాకుండా నామినేటెడ్ పదవులు జనాభా తక్కువ ఉన్న బీసీలకు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అంతేకాకుండా బీసీల రక్షణ చట్టం తెస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజున సూపర్ సిక్స్ గురించి వేగంగా అడుగులు కదపడానికి మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కొన్ని స్కీమ్స్, కొన్ని సూపర్ సిక్స్ ఆర్డర్స్ ఇచ్చారు, కొన్ని ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదంటే నిధులు లేవని చెప్పి చెప్తున్నారు. మరి హామీలు ఇచ్చే ముందు నిధులు ఉంటాయో ఉండవో మరి అంత ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడికి తెలియదా? సరే, అది అక్కడ పెడదాం, దాని దాని తర్వాత ఆలోచిద్దాం. నిధులు అవసరం లేని డిమాండ్లు, కులగణన డిమాండ్, దీనికి ఏం ఖర్చు కాదు, డిపార్ట్మెంటల్గా చేసే పని మాత్రమే. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆల్రెడీ క్యాస్ట్ సెన్సెస్ చేశారు. మరి ఇన్ని శ్వేతపత్రాలు ఇస్తున్నటువంటి చంద్రబాబు కులగణన మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కులగణన మీద శ్వేతపత్రం ఇవ్వచ్చు. అందులో తప్పులుంటే తప్పులు అని చెప్పండి, సరిచేయండి, కులగణన చేపట్టండి. ఖర్చు లేని పనులు చేస్తే బీసీ సామాజిక వర్గం యాభై శాతం పైగా ఉన్నటువంటి ప్రజలు మేము సంతోషిస్తాం. ఈ ప్రభుత్వం వచ్చింది మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మా డిమాండ్లు నెరవేర్చడానికి పనిచేస్తుందని చెప్పి నమ్ముతాం. కానీ కులగణన మీద ఏ రకమైనటువంటి ప్రకటన కూడా ఇంతవరకు చేయలే. సరే, కులగణన మీద చేయలేదు, క్యాస్ట్ సెన్సెస్ మీద చేయలే, క్యాస్ట్ స్కిల్ సెన్సెస్ చేస్తామంటున్నారు. స్కిల్ సెన్సెస్ ఎవరు అడిగారు? మేము అడిగింది చేయరు, అడగంది చేస్తామంటారు. అంటే మీ ఇష్టం వచ్చిందే చేస్తారా? మాకు పనికొచ్చేది చేయరా? మీ పీఠాలు కదులుతాయని భయమా? ఎందుకు ఎందుకు ఈ రకమైనటువంటి ఆలోచనలు ఈ ప్రభుత్వం చేస్తుంది? ఇంకెన్నాళ్ళు బీసీలని మోసం చేస్తారు? ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ వివిధ జిల్లాల్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు నిర్వహించాం బీసీ సంఘాల నాయకులతో. అలానే అక్టోబర్ అక్టోబర్ తొమ్మిది నాడు కాన్షీరాం వర్ధంతి నాడు విజయవాడలో మహాధర్నా చేపడతాం. వివిధ జిల్లాల నుంచి బీసీ సోదరులు, బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు ఈ ఉద్యమంలో పాల్గొంటారు. బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరంజ్యోతి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడతాం. ఈ రకంగా ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఈ ధర్నా పనిచేస్తుంది. ఇవి చేయకుండా స్థానిక సంస్థల ఎలక్షన్ కనుక వెళితే ఈ రోజునున్న ప్రభుత్వానికి స్థానిక సంస్థల్లో వ్యతిరేకంగా ఓట్లు వేయాలని మేము పిలుపునిస్తాం. అంతేకాకుండా ఆ ఓట్లు కూడా బహుజన్ సమాజ్ పార్టీకి వేస్తేనే ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. ఈ బీసీల యొక్క నిరసన ప్రభుత్వానికి తెలిస్తే వేల ఓట్లు వచ్చింది, పదివేల ఓట్లు పదిహేను వేల ఓట్లు కనుక నియోజకవర్గాల వారీగా బహుజన్ సమాజ్ పార్టీకి వస్తే ఖచ్చితంగా బీసీ సోదరులు ఇది గుర్తుపెట్టుకోవాలి. బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేసి స్థానిక సంస్థల్లో ఈ ప్రభుత్వాన్ని భయపెట్టాలి, హెచ్చరించాలి. కులగణన చేయకుండా చేపడితే, కులగణన చేయకుండా తూతూ మంత్రంగా రిజర్వేషన్ల ఆర్డర్ కానీ ఇచ్చినట్టయితే కోర్టులు ఎంపిరికల్ డేటా లేదని చెప్పి కొట్టేసే అవకాశం ఉంది. ఈ కోర్టుల పరిస్థితి కూడా ఎట్లా ఉందంటే బీసీల ఎడల అత్యంత జాగ్రత్తగా వ్యవహరించి మరి బీసీలకు పనికొచ్చే ఆర్డర్స్ కన్నా బీసీలకు వ్యతిరేకమైన ఆర్డర్స్ వచ్చే పరిస్థితులు ఈ రోజున దేశంలో ఉన్నాయి. దీనికి ఖచ్చితంగా చెప్పాలంటే బీసీలకు రిజర్వేషన్లు అడిగితే యాభై శాతం మించకూడదని చెప్పి స్థానిక సంస్థల్లో కోర్టులు కొట్టేశాయి. మరి యాభై శాతం వరకు రిజర్వేషన్లు మించకూడదని చెప్పి కోర్టులు భావించిన పక్షంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం యాభై శాతానికి మించి ఎలా ఇచ్చారు? కులగణన చేయకుండా, ఎంపిరికల్ డేటా లేకుండా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని ఈ అభివృద్ధి చెందిన కులాల వాళ్ళకే లాభం చేకూర్చే విధంగా చేశారు. ఇప్పుడు రిజర్వేషన్లు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరికి ఉన్నాయి? ఈ ఈ రోజున రిజర్వేషన్లు ఉంది బీసీలకు కాదు, ఎస్సీలకు కాదు, ఎస్టీలకు కాదు, మైనార్టీలకు కాదు. ఈ రిజర్వేషన్లు ఉంది ఆంధ్రప్రదేశ్లో కమ్మారెడ్డి కులాలకే. ఎందుకంటే సీఎం పోస్ట్ వాళ్ళకే రిజర్వ్డ్, ప్రతి ప్రధానమైన పోస్టు వాళ్ళకే రిజర్వ్డ్, డీజీపీ పోస్ట్ వాళ్ళకే రిజర్వ్డ్, చీఫ్ సెక్రటరీ పోస్ట్ వాళ్ళకే రిజర్వ్డ్, ఎన్నో జడ్జిల పోస్టులు ఎంతో ఎక్కువగా ఈ రిజర్వేషన్లు పొందని కులాలు ఏవైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళకే వస్తున్నాయి. ఏ ఏది చూసుకున్నా, మీడియా రంగం చూసుకున్నా, వ్యాపార రంగం చూసుకున్నా, ఏ రంగం చూసుకున్నా యజమానులంతా పోస్టులన్నీ, వ్యాపారాలన్నీ, డబ్బంతా ఆ కులాలకే రిజర్వ్డ్. అందువలన రిజర్వేషన్లు నిజంగా మాకు కాదు ఉంది మీకే. అందుకని చెప్పే మీరు కులగణనలు చేపట్టట్లేదు. ఇది బీసీ సోదరులందరూ అర్థం చేసుకోవాలి. ఈ విషయమై ప్రభుత్వం మీద ఉద్యమించాలి. ఈ బుక్లెట్ ఈ రోజున ఆవిష్కరిస్తున్నాం. ఈ రోజున మనం ఈ బుక్లెట్ ఎందుకు ఇచ్చామంటే, కులగణన చేయాలి అని అంటే బీసీ సోదరులకి ఎమ్మెల్యేల కులగణన కూడా తెలియాలి. ఈ రోజున నెల్లూరు జిల్లాకి సంబంధించిన ఎమ్మెల్యే కులాల వివరాలు మీకు ఇస్తా. దాదాపుగా ఈ నూట స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి పదహారు ఎలక్షన్ జరిగినాయి. ఈ పదహారు ఎలక్షన్లో నూట ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. బీసీల నుంచి కేవలం యాదవ్ కులానికి సంబంధించి నలుగురు ఎమ్మెల్యేలు అయ్యారు. బీసీల నుంచి కేవలం యాదవ్ కులానికి సంబంధించి నలుగురే ఎమ్మెల్యేలు. ఒక ఆయన రెండుసార్లు అయ్యారు, ఇంతకుముందు వేరే ఒక ఆయన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి అయ్యారు. నాలుగురే ఎమ్మెల్యేలు. గౌడ్లు కావాలా, కుమ్మర్లు కావాలా, కమ్మర్లు కావాలా, చాకళ్ళు కావాలా, మంగళ కావాలా. పక్క రాష్ట్రంలో మంగళ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పటికీ కూడా చూడండి ఈ నెల్లూరు జిల్లాలో పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. ముస్లింలు ఒక్కరే ఎమ్మెల్యే అయ్యారు, ఎస్టీ ఒక్కళ్ళు, ఎస్సీ ఐదుగురు. అది అంబేద్కర్ పుణ్యం. అయితే బీసీలు సగానికి సగంగా ఉన్నప్పుడు ఈ నూట అరవై ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేల్లో కనీసం అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కావాల కావాల కాలేదు. అంతకు మించి రెడ్లు తొంభై మూడు మంది అయ్యారు, కమ్మలు ఇరవై మంది అయ్యారు. చూడండి ఇది ఎంత అన్యాయం జరుగుతుందో ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీలకి. ఇదే వాతావరణం రాష్ట్రం అంతా ఉంది. రాష్ట్రం మొత్తం పదహారు ఎన్నికల్లో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయితే Reddy కమ్మ ఎమ్మెల్యేలు పన్నెండు వందల ఏడు మంది ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిపితే పది శాతం కూడా ఉండరు. కానీ దాదాపుగా నలభై ఐదు శాతం ఎమ్మెల్యేలు వాళ్లే. అయితే బీసీలకు వచ్చేటప్పటికి కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది మందే ఎమ్మెల్యేలు అయ్యారు. జనాభా దామాషా ప్రకారం దాదాపుగా పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల మంది బీసీలు ఎమ్మెల్యేలు కావాలి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఐదు వందల కన్నా తక్కువ, అంటే వెయ్యి ఎమ్మెల్యే పోస్టుల్ని బీసీలు కోల్పోతున్నారు. బీసీ సోదరులు ఇది గమనించాలి. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వాలు ఈ చర్యను సరిదిద్దాలి, కులగణన చేపట్టాలి. జనాభా దామాషా పద్ధతిలో విద్య, అలాగే ఉద్యోగం, రాజకీయాల్లో కూడా ఈ రిజర్వేషన్లు జనాభా దామాషా పద్ధతిలో ఇవ్వాలి. అప్పుడే అది పరిపూర్ణమైన ప్రజాస్వామ్యం అవుతుంది. లేకపోతే ఈ ప్రజాస్వామ్యం రెండు కులాలకు సంబంధించిన ప్రజాస్వామ్యమే, పాక్షిక ప్రజాస్వామ్యమే. There will be deficit in democracy. The deficit has to be fulfilled by giving reservations to B Cs based on the population. Thank you.